రెండు జీవులు ఉంటే బతుకు కావస్తున్నాయి, ఓటి పోతే దగ్గరికి వస్తుందని జీవులు
ఏ ఒక్క జీవి మనిషిగా రెండు జీవాల మనిషి అంటే గట్టగానే మీ దొరసాని ఇప్పుడు గర్భవతి.
మరి రెండు జీవులు అంటే గర్భవత.
గర్భవతి జర ఎట్లనే?
సరేనయ్యా. ఓ దేవుడు, ఓ దేవుడు, ఏంటంటే
అరే అరే కొద్ది ఆగరాలే. ఏ మాటకు నన్ను అర్థం కొద్ది చెప్పి నాకినవా?
ఏంటిది మాట?
ఎందుకు అంటే ఇంటికాడ దొ
నా మోర చూడు, అక్కడ జాగా నచ్చక ఇక్కడికి ఎదురుగా వచ్చే నాకు దగ్గర.
ఎందుకు అంటే దొరసాని ఇళ్ళల్లో ఉంటుంది, దొరసాని ఇళ్ళల్లో ఉంటుంది. అయితే అందుకొరకే నువ్వు ఉంటే ఇక్కడ ఉంటానుగా, మీ దొరసానికి ఏ కోరికలు కావాలన్నా తీసుకొచ్చి పెట్టమని అంటాను.
అవునయ్యా,
ఎట్లా అంటే ఇట్లా అన్నట్టు అంతేనా?
సరేనే, నేను అండి పెడితే తీయవయ్యా నా కెరికన్ని.
కానాడు కచ్చిరి కాడికి వెళ్ళిపోతున్నాడు రాజు, సిరికపోయే మహారాజు కచ్చిరి కాడికి వస్తాడు. రావణరే రావణరా ఓ రామయ్య రావణరే రావణరా. అరే కచ్చిరు మన వేడికైనా రాజు రానే వద్దరు, కచ్చిరు మన వేడికైనా కచ్చిరి కాడి కచ్చిరుగా నాడు చిలకపోయారా.
తన సంగతి అట్టుండని లోగిళ్ళల్లా.
ఏడేడు మేడల్ల కలియేడు మేడల్ల ఆ తల్లి సీతాలదేవికి ఇప్పటికప్పటికన్నరమ్మ. అలనాటి వారి పుణ్యాన్ని గడియలైతే ఇలనాటి వారి పాపాన్ని ఇలనాట కక్కచ్చినది కళ్యాణం వచ్చినదా అది సంతన ఫలం ఉంటే ఏనాడు వాగబోదంటారయ్యా. అమ్మవారు సీతాలదేవికి అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి. అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి రెండేసి గడియల్ల రోతము తోలే రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి మూడేసి గడియల్ల ముద్ద పిండమే రావయ్యారి.
అయ్యో మదన సుందారి సువర్ణవయ్యారి అమ్మా నలిగేసి గడియల్ల నవసందురాయే రావయ్యారి. అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి ఐదేసి గడియల్లవో
ఓ నీ బండవో ఆగా, మన పాలిసి బండలు ఖరాబ్ అవుతున్నాయి.
ఏంటి పాలిసియా?
పాలిసి బండలు దోశ దోశ అవతల వారం వస్తా పొల్ల పప్పేనావా? పప్పే అట్లా పడతలే పప్పు
పరవై పరవై
బెటర్ వారవచ్చు బాబు.
పర్వాలేనా? పర్వాత తగరు ఇక కింద వారు ఎత్తాడు ఇంత కమ్మ ఉంది నేను మంచినే. నీకేమైనా కక్కింది తింటే నువ్వు రోజులకు ఆకలి కాదురా.
నేను ఎల్లకాలం ఆకలి కాదు.
ఇలా మదన సుందరి సువర్ణమయ్యా నూకాలు బుక్కకు ఓ కరివిస్తాకే రాజవయ్యారి. మదన సుందరి సువర్ణమయ్యా గోంగూర పచ్చేడ నూరి పెడతాము రాజవయ్యా. మదన సుందరి సువర్ణమయ్యా మైదాకు ముద్దాలు మరి
మరి మారి నూరవ దొరసారి.
ఎందుకు
ఓ దాసి, మైదాకు ముద్దలు ఏనాడు ఎందుకొరో తినాల, తింటే ఏనాడు ఏమైతుంది దాసి?
ఏందమ్మా? ఓ నీకేమనికి ఇటు మైదా ముద్దలు తింటే పుట్ట పొలం నీలక నెలకి ఎర్రగా దొడ్డ పండాలు ఉంటారా?
మైదాకు ముద్దలు తింటే ఎర్రగా దొండ పండు లెక్క ఉడతారంటే ఇగో గిల్లవి ఏమో తిన్నది గింత కర్రే ఉన్నారు, గిల్లవి ఏమో తిన్నది గింత చెడ కర్రే ఉన్నారు వీళ్ళిద్దరు.
నీకేమనక వాళ్ళు వాళ్ళ అవ్వకాడు ఉన్నప్పుడు వాళ్ళ అవ్వ బొంత పురుగులు తిన్నదాట, బొగ్గు పిల్లలు బుక్కిందాట, రాగట్టే రాగడి పిల్లలు తిన్నదాట, ఇక సిలిండర్ తాగిందాట, గనికే కర్రగా ఉన్నది.
ఆ ఆ
మరి మీ ఎవరేం తిన్నారు?
ఓ మా ఆవాలైతే తెలివికాళ్ళు మా బిడ్డలు ఎర్రగా ఉండాలని బొంబాయి మిఠాయి తిన్నారు.
ఇంకా నయ్యా బొంబాను ఉంచుకోలే.
అయితే మామూలే మంచోళ్ళు.
ఎందుకు?
అయ్యో రామ రామ రఘు రామ దేవా, అయ్య రామ అయ్యో రామ, అమ్మమ్మ నిన్ను తాళలేను, అయ్యా ఓయమ్మ నిన్ను తాళలేను. అబ్బదాసి
ఓ రాముల ఓ దేవుడ మొక్కుతానవ్వా, ఎవడాల రాజన్న అక్క నా చూడు, ఎవడాల రాజన్న ఎక్కడో బాధ్యత తల్లి పిల్లలు చల్లగుంటే మా డోలు కొట్టేనాక ముత్తే పిల్లలు తీసుకుపోయి ఎవడాల కాడ తాను మోయించముతే తాను
ఆ ఆ
దాని ధర నువ్వు నా ధర్రా.
ఓ ముడకొడక నీకు వచ్చింది చేయాలి.
అది సోమవారం సోమవారం దీపం పెడితే తెలుగు వాడిని పెడుతు కంతే తెల్లారంగా తెల్లారి చూడకే
అయ్యో నీకు చెల్లనైతే కదురా ఇప్పుడు. ఓ నీ నోటిస్తా కదరా చెల్లనైతే ఆనంద దొంగలు పోడు.
అయ్యో బాల కావాలి రమ్మ, పట్టిదాయి అరే కొమ్మ అయ్యో పాలకావలగాయరమ్మ. అయ్యో ఎల్ది దాసి
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతాడు నాకీ కట్ట వస్తుంది నా పెళ్లి కానీ నా మోహన్ కాపితే చేయించిన ఓ చూడు అక్కడ లావిచిన మీద ఒక కాళ్ళు ఆయనే
ఏడిని మొగడు ఆయన పేరేం పేరు?
ఆయన పేరు పట్టుకుత్తర పర్వతాలు రాయమల్లు.
పట్టికుచ్చిన పర్వతాల.
ఓ మేకలు రావి, ఆయన పేరు మార్చుకున్నా, ఆయన పేరు పట్టుకుత్తర పర్వతాలు.
ఆ ఏం పేరు? ఎందుకు నువ్వే నీ పేరు?
నా పేరు బక్క పిల్లల భారతం, నాకు ఆయన పెట్టిన పేరు.
ఆయన పెట్టిండా? ఆహా.
ఆవు ఇక పెళ్లి కాగానే ఆయన కాపించిన చేయించిన ఆయన కది బంధన నాకు ఇది బందే.
దబ్బనైనా కొడుకులు జ్ఞాపకం అంతే.
నా కొడుకు దానికి వస్తే నా అమ్మని కొడుకు అనిపిస్తే కానీ మమ్మ మమ్మీ మమ్మీ అని కత్త.
ఆయన బిడ్డలాది కడుతున్నా.
బిడ్డ దానికి వస్తే నడియ రాత్రి పన్నెండు గంటలు వేస్తాడు. దగ్గర అమ్మే బిడ్డ అంటాడు, ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు. ఆయన సంబరం ఉన్నప్పుడు సమరకాకి అంటాడు. ఇక ముద్దు కట్ట నాకు అత్త
ఇది ఇదివరకు మొన్న గద్ద గద్దాను ఇంకోటి అన్నాను.
ఓ కట్ట పిలుస్తాడు.
అరే మంత్రశాల విలువరమ్మ మంత్రయలకం ఇయ్యలేనా. అరే మంత్రశాల విలువరమ్మ. అరరర తల్లి తల్లడి తల్లి ఏనాడు అవు దాసి బిడ్డ ధర్మ.
లే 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 ఓ రాజముండ, నీకేం పుచ్చింది?
దానికోసం
ఆ దొరసాని ఆపది గడలు అయ్యో అని ఆయన మొత్తుకుంటాను. ఆయన పక్క పండు కూర్చుంటా కుయ్యో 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 నీకేం పుచ్చింది?
ఓ ఆ కట్టవచ్చ నా కట్ట వచ్చింది అనుకోవచ్చు.
ఆయన అంటది, నువ్వు అంటావా?
తనుడెక్క నా మోని కాపించింది చేసి అంటాను.
మరి ఆమె ఆపది గడలు ఉండగా మంత్రసాని దొరకరమ్మంటాను.
పోపా ఏ పనిపోతారే
పోదాంపా పని పోదాంపా. మరి వెళ్ళిపోదామని పరంగి దాచి వాళ్ళను మాత్రం మంత్రసాని వాడలకి వెళ్ళిపోదామా అని ఇద్దరు దాసులు తులసం దగ్గర ఇద్దరు దాసులు మంత్రసాని వాడల బయలు వెళ్ళి అల్లల్లనే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో,
పట్టుకుంటుంది.
నీళ్ళకు కూర్చుంటా అనిపిస్తుంది.
అయ్యో మంత్రదాని వాడకే జమేదారి కోయిలో
ఉన్నారా జమేదారి
మరి వస్తేనే మంత్రదాని వాడలేక మరంగి దాసు వాళ్ళు ధన ధనమంటే మంత్రదాని ఇంటికి వచ్చిండు.
ఓ చెల్లె యోగ్యవే పనుల కొంపలు
కొంపలన కొంపలన కట్టెలను కోరికస్తారు.
కాలే సానిగా ఇండ్లు చెల్లె యోగ్యవే వాళ్ళని పిలువు.
ఇల్లు నువ్వేమో నువ్వు అలా నాకు వెళ్ళేది కాదే.
గా పనులతో వెళ్ళి పెట్టుకుంటా అనిపించదా?
ఓ మీ ఇద్దరు పత్తి పోయినావు. పత్తి పోతా ఒకసారి పట్టుకోను, రెండు సార్లు పట్టుకొని ముందు ముందు పోతాను. నేను ఒక్కసారి పట్టుకొని వెనక వెనకొస్తాను. ఇక ముందు పోదాం లంచం కూడా అని పిల్లలు కూడా పెట్టి పెట్టి
మరి ఎల్లెలేని సంవత్సరం పొలని నిమ్మడి పెట్టుకొని అది వచ్చింది. పొల్లదో గడ్డ దాన్ని రెండు మూడు గడ్డలు పట్టుకొని ముంగట పోతుంది. ఏడు కుర్రలు ఉన్నవారు అంటే ఒక గడ్డ పట్టుకొని వెనుక పోతారు. ఆ పటేలు నీ మిండరనుకున్నావా నీ లవరరు?
నువ్వే పిలువు అన్న, నువ్వే పిలుచుకో.
ఉన్నావానే గద గద లచ్చమ్మ.
ఓ ఉన్నావని గదలేచ్చవా?
ఓ
ఇక నీ గిరాకచ్చింది ఎందు
ఓ అత్తానే బొత్తలు పడవాడు అత్తానా కనుండే ఇక నాయనవ దేవుడు నాయనవా దేవుడా
దా
ఏ ఊరు బిడ్డ, ఏ పల్లె, ఎందుకు వచ్చినారు, ఏ పని కలిగింది? నాయనవా దేవుడు ముందు కైనా జ్వరం వచ్చినారా, మనం వచ్చినారు.
ఓ బిడ్డ
ఓ ఓ ముసల్లా, ఎక్కడ కాళ్ళు ఎడిపోతానే ముందు ఎడుతుతానే నువ్వు
అప్పుడప్పుడు జట్కిస్తారు బిడ్డ, బేరింగ్లు అత్తపోతే అప్పుడప్పుడు.
బేరిక్లా అంటే ఎన్నున్నాయా బేరిక్లు?
కానీ ఎందుకంటే ఓ
లచ్చవా? గా నాలుగు రోజుల కింద వచ్చినప్పుడు మంచిగా ఉండు, వేస్తే వెయ్యి రూపాయలు ఉంచి ఏందవా నాలుగు రోజులకి అంతే అంత తిర్రాని ఏందవా?
అవును అదే వాతం వాతం
కానీ అమ్మా మీ ఎందుకో రాలే, మా దొరసాని ఆపద గడియల్లోనో తోలుకోపోదాం వచ్చిన పోదాంపా.
సరే పంపా బిడ్డ.
మరి అప్పుడు మాత్రం మంత్రదాన్ని తోలుకునే మరంగి రాజు వాళ్ళు చూడు, రాజు వాళ్ళు అయ్యో రేలా దూలా నా పల్లెల్లో కొట్టమెక్కిన కోడి పుంజులు కుక్కల కోడి కూతలు కమ్మడమ్మడే కూతలు కోయిల కమ్మడి రాగాలు వినిపిస్తుండగా గంటలు ఊపుతూ బాల సంతలు ఇళ్ళ ముందర దీవెనలు తెంగు తెంగునే లేక దూడలు అంబ అంటూ పరుగులు పెట్టగా గా పక్కుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మ కచ్చగట్టిన యువతర తోల పల్లె అల్లాడేనమ్మ.
మంత్రసాని తోలుకొని భ్రమణాల వేడికి రాని వచ్చరమ్మా.
అరరరరరర వచ్చిన మంత్రసాని గారా తల్లిను బాధపడకాని వచ్చిన మంత్రసాని మంత్రి ఎలక వందించిందో ఆ తల్లి సీతాలదేవికి. అయ్యో ఆరరమాదేవా ఎలకుమారాజా, అయ్యో ఆరమాదేవో ఎలకుమారాజా, అయ్యా ఎలకుమారాజో రాజకుమారాజా. అక్కడ గాజలు పెట్టిన ఎర్రని కళ్ళ ఎత్తని కోపం తెల్లని కళ్ళ తెయ్యని కోపం ఇయ్యావంటి బల్లానైనా ఇంటి వాడ కొరకనవటే ఏనా ఉట్ట ఏనడవరగా కాలు ఉట్ట నేనే ఉడితే కుంటి పిండ నన్నే అందు చెయ్యి గుంట నేనే ఉడితే తొంటా పిండ నన్నే అందు ముక్కు గుంట నేనే ఉడితే ముక్కుడి పిండ నన్నే అందరు బాలలు పుట్టే గడియలోక ఎడమకాలు తల్లి ఎందుకు నేనా, అయ్యో కుడికాలు తల్లి నా మీద నేనా, అయ్యా కుడికాలు తల్లి నా మీద నేనా, అయ్యో సక్కనొక్క కొడుకునైతేరా, అయ్యో కొడుకు తోడా బిడ్డనైతేరా, అయ్యో కమలా పిల్లలు జన్మనైతేరా, అరే కొడుకు తోడా బిడ్డనైతేరా, అయ్యో కమలా పిల్లలు జన్మనైతేనా, అయ్యో కనతల్లి
కళ్ళను చూస్తారు అయ్యో దాసు బిడ్డలే ధర్మకాంతాలు.
ఉడవుడ ఉడవుడ అన్నట్టు ఏమన్నట్టే
నువ్వు కుక్క అన్నట్టు నేను మనిషిని అన్నట్టు.
గింత మనిషి కుక్కనైతా
ఎత్తుకో ఎత్తుకో చూడు చూడు చూడు. ఓ ఓ లక్ష్యముండు.
ఏంది?
ఇప్పుడు ఉంటే బస్సు వీళ్ళ కాళ్ళు పట్టుకొని ఇచ్చి ఇటు ఊపుతావు. బస్ అరే పొలగాళ్ళు
కాళ్ళు అటు ఊపితేనే పొడుగు పెరుగుతారు, లేకుంటే పొట్టి ముత్తంతుంటారు.
ఏం మన మసాలా కొట్టాను లెక్క
ఆ పొట్టెలో తీసుకుపోయి అగట్లా పొట్టెలో తీసుకుపోయి నాటే పెట్టాలి. ఆమె అటు వెళ్తుంది, ఈమె ఇటు వెళ్తుంది. మళ్ళా ఒడ్డుకు పట్టదబ్బు, ఒడ్డుకు దిగదబ్బు, ఒడ్డుకు పట్ట నేను నడవ పడతా అంటది. ఇక నడవ పడుతుంది అవ్వ. ఇక నడవ పడితే ఇక అటు అటు వెళ్తారు, ఇటు ఇటు వెళ్తారు. నడవ కొట్టుకుంటే గిత్తరు గిత్తరు ఆడనే ఉంటారు.
నేకర నేకర కొడుకా బిడ్డ చూడే, నేకర కొడుకా బిడ్డ ఏంది గంత అధ్వానంగా తీసుకున్నా మాట్లాడితే
ఉన్న కాడిగా పొడుగు ఉండాలి. ఏ పీలే ఏ పీలు ఆడవిలో అంటే తాళ సంతనం మోపిలని నేను సంతానం. వాడు కొడుకాడిని అనుకో, వాడు అక్కలు ముక్కన వచ్చేవాడు, ముక్కు వంకరణ వచ్చేవాడు, మూతి వంకరణ వచ్చేవాడు, కేది వంకరణ వచ్చేవాడు.
ఇంకేంటిదా వంకర ఉండేది?
కాలు రెక్కలు లక్క మళ్ళక్క రాని కొడుకు.
అయ్యయ్యో మంత్రసాని మాత్రమే తల్లికి స్నానం అవుతుంది. వచ్చిన పరంగి దాచి వాళ్ళు చూడు. మరి ఇద్దరు పసి పిల్లలు ఎత్తుకొని జాలారి బండల పిల్లలు స్నానం పోతావా అని. రామ రామో రామ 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 రామో రామ రామ రాఘవా శ్రీ రఘురామో రామ రామో రామ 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 రామ. స్నానాన్ని వేటికచ్చు ఇయ్యా బ్రాహ్మణస్తా ఉన్నారు
దేవుళ్ళ బామలత్తా ఉన్నారా.
దానాన్ని వేడిగా తిరిగి మరంగి రాజు వాళ్ళు వెయ్యి నీళ్ళ సైకిల్ వేగలు చేసి ఇద్దరు పసిపిల్లల తడిబెడ తడిబెడ స్నానాలు పోస్తున్నారమ్మా. మరి వచ్చిన మంత్రసాని మరి తల్లికి మైల వస్త్రం ఇప్పి మారు వస్త్రం కప్పి ఇద్దరు పిల్లలు తీసుకొచ్చి తల్లి ఉడల వేసి
అమ్మా హరే అమ్మా సీతాలదేవికి నీకు ఇద్దరు కొడుకుల తోడు ఏనాడు మాత్రం మళ్ళా ఒక కొడుకో బిడ్డ కమల పిల్లలు జన్మనెత్తిందని తల్లి ఒళ్ళే వేసింది. ఆ కొడుకును ఆ బిడ్డను కూడా పోతే పొడిసేటి పొద్దుగోల మెలగేడ తీయవల పున్నాపు వెన్నెల పూసిన తంగడు అరవై ఆరు వశరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు కాళ్ళు కరగ దోసగల బొమ్మల సింగిడీలు కళ్ళు కలవరేఖలు ఉన్నాయమ్మా. పుట్టినవా నా బిడ్డ పుణ్యపు గరబాన, పుట్టినవా నా కొడుక నా పుణ్యపు గరబాన మీరు మురిసి ముద్దులాడి ఆ కొడుకును ఆ బిడ్డను ఎదకద్దుకున్నదే అమ్మా. ఓ అమ్మా. ముగ్గురు ఈ కొడుకుల తోడ ఒక్కగాను ఒక్క బిడ్డ రేపు రేపడకల్లా కర్మదక్కువై కాలం వేసిన రోజు కన్న బిడ్డ మా మీద పడి కలకల కలకల కన్నీరు తీసే బిడ్డ నా పుణ్యపు గరబాన నువ్వు పుట్టినవా నా బిడ్డ. చిరులు లిఖించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. అయ్యో చీకటి వెలగని బాబు కన్నులే మలగని దీపాలు. గది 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 లా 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 లా. అయ్యో లా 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 లా. ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవా, అయ్యో ఎండా కష్ట బిడ్డ నువ్వు కరిగిపోతావా. అరే నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అయ్యో గాలి కష్ట బిడ్డ నువ్వు మళ్ళీ పోతావా.
లా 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 లా. అయ్యో లా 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 లా.
గప్పుడు తోడు చిలికపోయే మహారాజు కచ్చిరి.